Malayalam industry మంచి మసాలా సినిమాలు ఇస్తున్న ఇండస్ట్రీ అని తప్పుడు అపోహగా ఉన్నటువంటి మలయాళం ఇండస్ట్రీ ఇప్పుడు మంచి కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది. అలాంటి మంచి కంటెంట్లో ఒక మూవీ స్టోరీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే హలో మమ్మీ. ఈ కథ హారర్ కామెడీ మూవీ. అన్ని మూవీల్లాగే ఈ హారర్ కామెడీ కూడా చాలా రొటీన్గా ఉంటుందనుకోకండి, ఎందుకంటే ఈ మూవీ చాలా డిఫరెంట్. సో డిఫరెంట్ ప్లాట్తో ఉన్నటువంటి ఈ మూవీ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఈ సినిమాలో హీరో హీరోయిన్ ఇద్దరు ప్రేమలో పడతారు. ఒక విధంగా అది అరేంజ్ మ్యారేజ్ అయినప్పటికీ వారిద్దరి మధ్య లవ్ రిలేషన్షిప్ బాగా ఉంటుంది. సో వారిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. కాకపోతే ఇక్కడే ఒక ట్విస్ట్. చనిపోయిన హీరోయిన్ మదర్కి మన హీరో నచ్చడు. అంటే అత్తకి అల్లుడు అస్సలు నచ్చడు అనమాట. కానీ హీరో హీరోయిన్ ఇష్టపడటంతో హీరో ఎలాగలా కన్విన్స్ చేసి హీరోయిన్ని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుందామని ప్రాసెస్లో ట్రై చేస్తాడు. కాబోయే అల్లుడికి అత్త గొడవ మొదలవుతుంది. మామూలుగా అత్త బతుకుంటేనే రాక్షసులా పీక్కుతుంటుంది. అలానే చనిపోయిన అత్త ఇక రాక్షసి కంటే ఘోరంగా పీకుతుంటుంది. ఫలితం అల్లుడు అష్టకష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. లైక్ హీరో హీరోయిన్తో రొమాంటిక్గా ఉన్నప్పుడు తన అత్త తనను టార్చర్ చేయడం, వారిద్దరు కాపురం చేసుకోకుండా అడ్డుకోవడం, ఫైనల్గా అసలు హీరో అత్త ఎందుకు అలా తనతో బిహేవ్ చేస్తుంది, ఫైనల్గా హీరో తనకున్న ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేశాడనే విషయాన్ని చాలా ఫన్నీగా చూపిస్తారు. అదే ఈ మూవీ యొక్క ప్రత్యేకత. ఈ మూవీ ప్రస్తుతానికి మలయాళంలో మాత్రమే అవైలబుల్లో ఉంది. మీరు ఒకవేళ కొత్త హారర్ కామెడీని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ అవుతుంది. సో మరొక వీడియోతో మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. అంతవరకు బాయ్.
Psychosis if I keep moping. I got.